Andhra Pradesh Congress party chief YS Sharmila నేటి నుంచి జిల్లాల పర్యటన చేపట్టనున్నారు. ఇప్పటికే తనకు భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఆమె లేఖ రాశారు. ఇక జిల్లాల పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నేతలు నేడు బాపట్లలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేశారు. రేపు తెనాలిలో రచ్చబండ కార్యక్రమంలో YS Sharmila పాల్గొనున్నారు. ఈ నెల 8న ఉంగుటూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేయనున్న సభలో ఆమె పాల్గొంటారని కాంగ్రెస్ పార్టీ నేతలు తెలిపారు. అంతేకాకుండా ఈ నెల 9న కొవ్వూరు, తుని నియోజకవర్గాలు, 10న నర్సీపట్నం, పాడేరు, 11న నగర నియోజకవర్గంలో YS Sharmila పర్యటించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. Ravikrishna.
Shiva, AP Congress party అధ్యక్షురాలు YS Sharmila ఈ రోజు నుంచి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పర్యటించడానికి ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగుతున్నాయని చెప్పుకోవాలి. ఈ రోజు అయితే ముఖ్యంగా కూడా బాపట్లకు సంబంధించి బాపట్ల పట్టణంలో రోడ్ షో నిర్వహిస్తారు. 3:30కు బాపట్ల రావడం జరుగుతుంది. అక్కడ చీరాల రోడ్డు నుంచి కూడా అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దాకా కూడా ఆమె రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోడ్ షో కోసం భారీ రోడ్ షో జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ సంబంధించిన నాయకులు అయితే చెబుతున్న పరిస్థితి ఉంది. అదే విధంగా కూడా పూర్వపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా చీరాలకు సంబంధించి అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ నాయకుడు పాలేటి రామారావు కూడా తన అనుచర గణంతో ఈ కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవుతున్నారని కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా కూడా రేపు తెనాలికి సంబంధించి తెనాలిలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించనున్నారు షర్మిల. ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలతో పాటుగా కూడా ప్రజలు కూడా ఈ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ రచ్చబండ కార్యక్రమం ముఖ్యంగా కూడా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజల్లోకి మమేకమయ్యేదో అదే విధంగా కూడా షర్మిల కూడా ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యవర్గం కూడా టూర్ ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రతిరోజు కూడా జిల్లాల వారీగా అంటే పార్లమెంటు ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంటు పరిధిలో ఒక చోట పర్యటించడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ బాపట్ల రావడం జరుగుతుంది. Shiva.
Okay Ravikrishna, thank you.